Hello friends, welcome back to our channel. అందరూ ఎట్లున్నారులా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇక మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో, ఇక లైక్ చేస్తున్నారో, కామెంట్ చేస్తున్నారో అందరికీ వెరీ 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 thanks అండి. చాలా చాలా మంచిగా ఆదరిస్తారు మన ఛానల్ని. ఇది ఇట్లనే మీరు ఆదరిస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ మేము ముందుకు తీసుకొస్తాం. అవునండి, మళ్ళీ చెప్పినట్టు మీరందరూ మమ్మల్ని మంచిగా ఎంకరేజ్ చేస్తుర్రు. అట్లా చేయడం వల్ల మాకు చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక మీకు ఇంకా ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని చాలా చాలా ఎదురు చూస్తున్నాం మేము కూడా. ఇక దోస్తులు, మీరు ఇట్లనే మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు ఎట్లా తీసుకురావాలా అని మేము ఆలోచిస్తూ ఉంటాము. ఆలోచించి మీకు నచ్చే విధంగా వీడియోలు తీసుకొస్తాం మేము. అవునండి, మల్లక్క చెప్పినట్టు మేము చాలా చాలా ప్రయత్నాలు చేస్తున్నాము. మన ఛానల్లో ప్రతిదీ మీకు నచ్చేలా చేయాలని మేము ఆలోచిస్తున్నాము. ఇక మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా మా వీడియోస్. దోస్తులు చాలా మంది చూస్తారు మన ఛానల్, కానీ సబ్స్క్రైబ్ తక్కువ చేసుకుంటారు. జర మంచిగా చేసుకోర్రి. ఇక మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా ఇంకా సంతోషంతో మేము ఇంకెన్నో వీడియోలు ఉత్సాహంగా మీ ముందుకు తీసుకొస్తాం. ఇక మన వీడియోలో చేసే సన్నివేశాలు ఎవరిని ఉద్దేశించినవి కావుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇక మన ఛానల్ పేరు మన village muchatlu దోస్తులు. ఇక మంచిగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అట్లనే సబ్స్క్రైబ్ పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది నొక్కండి. నొక్కితే మన వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తవి. ఇక అది లింక్, అది క్లిక్ చేస్తే వీడియో వస్తుంది. ఇక ఈరోజు మన వీడియో ఏంటంటే, భర్త ఉండగా పక్కింటి భర్తతో ఉంటే part17. ఇక వీడియోలోకి వెళ్దాం రండి. ఏమయ్యా ఏం చేస్తున్నావు పైన? ఏ కిందికి రావా? ఇంత తిని పనికి పోయేది ఉంది కదా, ఇంట్లోనే కూర్చుంటే ఎట్లయ్యా?
వస్తున్నానే ఇక ఏమైంది, ఎందుకంత అరుస్తున్నావు?
ఏం లేదయ్యా, ఇక పోవాలి, టైం అవుతుంది. ఆడ దొరగారు మొత్తుకుంటారు. ఇక నువ్వేమో ఇంట్లోనే కూర్చున్నవాడివి. జరా నాకు పనిలో సాయం అయితే ఇద్దరం కలిసి దబదబా నువ్వు పొలానికి పోతావు, నేను దొరగారింటికి పోతా కదా.
నేను చేసే పనులు ఏమున్నవే ఇంట్లో, అన్ని నువ్వే చేసుకుంటావు కదా.
అట్లంటే ఎట్లయ్యా, పిల్లల కోసము మనం ఇప్పటి నుంచే కష్టపడాలి. కష్టపడితేనే పిల్లలకు 4 రూపాయలు వెనకేస్తాము. ఇక కాబట్టి నువ్వు నాకు ఇంత హెల్ప్ చేయాలి ఇంట్లో. ఎప్పుడు ఒకటేలాగుంటామా జీవితం అంతా? ఇక కొంచెం కొంచెము చేంజ్ కావాలి.
జరసేపు కూసోవే, కూసోని మాట్లాడు. దొరగారింటికి పనికోతున్నావు, ఎట్టెట్లుంది అక్కడ వాతావరణము అని అడుగుదామంటే తొక్కవు చిక్కవు అన్నట్టు అయిపోయిందేమే. నువ్వు పనికి వెళ్తున్నావు అంటే నేనొక్కనే ఉన్నా అనేదే మర్చిపోయినావు పనుల వాడి. ఇక నన్నేం పట్టించుకుంటలేవేంది, పనికి పోతే పోయినావు గాని.
ఏ ఊకో అయ్యా, నీకు తెలియంది ఏముంది, ఇక్కడ ఇంట్లో పని చేసుకోవాలి, మళ్ళీ దొరగారింటికి వెళ్ళి ఆ పని చెయ్యాలి, మళ్ళా నేను పొలం కాడికి రావాలి, ఎన్ని పనులు ఉన్నాయి నాకు. ఇంకా నేను ఎప్పుడు మాట్లాడకపోతే నీతోటి చెప్పు. ఉండయ్యా ఇప్పుడే వస్తా నేను. బువ్వ పెట్టినా తిను, నేను స్నానానికి పోయేసి వస్తా ఇప్పుడే. లేట్ అయిపోయా ఇయ్యాల దొరగారింటికి పోయేడుతుంది, ఎప్పుడైతుందబ్బా.
అమ్మయ్య, నా పిల్లం జర పనికి పోతుంది, నాకు జర మంచిగా తోడుగా అయ్యింది, అన్నిట్లల్లా సాయం చేస్తది. ఇక దానికి వచ్చే పైసలతోటి ఇక పిల్లలకు మంచిగా చదివిపియాలి. ఇక నా పైసల మీదనే అంటే కష్టం అవుతుంది కదా, మంచి మంచిగానే ఆలోచించింది. ఇక ఏం చేస్తాం పట్టు.
ఇక అయ్యా నేను రెడీ అయ్యి వచ్చినా, ఇక నేను పోతా, దొరగారు మొత్తుకుంటారు. నిన్ననే ఫస్ట్ రోజే లేట్ అయిపోయింది చాలా, ఈ రోజు కూడా టైంకి పోకపోతే బాగుండదయ్యా, నేను పోతా సరేనా, ఇక నువ్వు తింటే ఇక పొలం కాడికి పో.
అవునే, ఒక మాట అడుగుదాం అనుకున్నా, దొర మంచోడేనానే?
అవునయ్యా చాలా మంచోడు. ఇక జీతం విషయం కూడా చెప్పినా నేను, ఇక మంచిగానే ఒప్పుకుండు. ఇంకా 2 పనులు ఎక్కువ చేస్తా, జర ఎక్కువ ఇయ్యి దొరా అని చెప్పిన. అంటే సరే సరే నువ్వు మంచిగా చేస్తే ఇంకో 500 ఎక్కువనే ఇస్తా గానీ మంచిగా అయితే చెయ్యమ్మా అని చెప్పిండు. సరే అయ్యా మరి ఇంక నేను పోతా. అట్లే రాజుకి ఎట్లుందో చూసుకుంటూ పోవాలబ్బా, ఇట్లా ఉన్నాడో ఏమో పిల్లగాడు. పనిలో చేరితే టైమే లేకపోయా రాజుని కలవనీకి నాకు. గీత, ఓ గీత, ఏం చేస్తుందో పలుకుతలేదు. సరే పట్టు లోపలికి అయితే పోదాం. గీత ఇంట్లో లేనట్టుంది. రాజు, రాజు ఉన్నావా నువ్వన్నా?
ఆ గీత ఉన్నా చెప్పు.
ఉన్నావా రాజు? ఉన్నావో లేదా అని గీత పిలుచుకుంటా వచ్చినా, మళ్ళీ గీత ఉంటే ఇక ఏమనుకుంటది అని చెప్పి పిలుచుకుంటా వచ్చిన. జ్వరం తగ్గిందా రాజు?
ఆ జర తగ్గింది గాని నీరసంగా ఉంది గీత. ఇక అయినా నేను నీతోటి మాట్లాడను గీత, నీ వల్లే నాకు జ్వరం వచ్చింది.
అయ్యో గట్లంటే ఎట్లా రాజు, నువ్వు తప్ప నాకు ఎవరున్నారు అర్థం చేసుకుని నా బాధలు.
నిన్న జ్వరం వచ్చి వంతే ఒక్కసారి వచ్చి పోయినావు, మళ్ళీ వచ్చి కనుక్కున్నావా ఎట్లుంది అనేసి.
ఉత్తమనే అనుకున్న రాజు, కానీ వీలు కాకపాయే. ఇంకా దొరగారింటి కాడ లేట్ అయిపోయింది చాలా. ఆ నుంచి మళ్ళా పొలం పోయినా, పొలం కాడికేంచి మళ్ళా దొరగారింటికి పోయి పొద్దుమింకల పని చేసి వచ్చేసరికి ఈ టైం అయ్యింది. ఇక నేను ఏం చేతి చెప్పు, పొద్దున లేచి రెడీ అయ్యి ఇట్లా వస్తున్నా, అందుకే కొంచెం తొందరగా వచ్చినా, మళ్ళా దొరగారింటికి పోయాం గట్ట దానికి వచ్చి కలిసిపోదామని చెప్పేసి.
నా కోసము అప్పుడేమో పని కట్టుకొని చేసేదానివి, ఇప్పుడేమో నన్ను దేకని కూడా దెక్కలేవు.
చీ రాజు, అస్సలు అనుకోకు అట్లా. నేను ఎక్కడ పోయినా నీ గురించి ఆలోచిస్తూనే ఉంటా. నా రాజును నేను మర్చిపోతానా?
ఏమంటుండో దొర?
అవును రాజు, దొర అంత మంచోడు కాదు అన్నావు నువ్వు, కానీ పోయినాకనే తెలిసింది ఎంత మంచోడో. ఇక నువ్వు అన్నట్టు అట్లేం కాదైనా మంచి గుణం ఉంది దొరగారికి.
అంటే వీడు ట్రాక్ చేయడం స్టార్ట్ చేసిండు అయితే. ఈ పిచ్చిదానికేమో అర్థం కానట్టుంది.
ఏంటి రాజు, నేను మాట్లాడుతుంటే అటు మళ్ళీ ఆలోచిస్తున్నావు?
ఏం లేదే, వద్దంటే పోతివి, ఎట్లుందో ఏమో ఆడా అని ఆలోచిస్తున్నా.
నువ్వేం టెన్షన్ పడకు రాజు, నేను మంచిగా జాగ్రత్తగా పని చేసుకొని వస్తా. ఇలా మధ్యాహ్నము నీకు వీలైతే సేను కాడికి పో, ఆడ కలుసుకుందాం ఇద్దరం. మనసంతా ఏదోలా ఉంది, నేను వదిలేసిపోతున్నా, పొద్దంతా ఆలోచన అవుతుంది, ఎప్పుడు వీలైతలేదు. మధ్యాహ్నం ఎట్లా మా పొలం దిక్కొస్తా కదా, అటు నుంచి అటు మీ పొలం కాడికి వస్తా, నువ్వు ఆడ నా కోసం ఎదురు చూస్తూ ఉండు సరేనా? మీ భార్యని ఉంచకాడ ఇంటికి రావే, ఇంటికి వెళ్ళిపోవే అని చెప్పు, నేను వస్తా సరేనా?
సరే గీత, వెయిట్ చేస్తూ ఉంటా. నాకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. లోన్లీగా ఉన్నా అసలు ఎవ్వరు లేరు అన్న ఫీలింగ్ వస్తుంది. నువ్వు నాకు సడన్ గా ఇంత దూరంగా ఉంటే నాకు చాలా చాలా బాధ అవుతుంది.
ఊకు రాజు, అట్లా ఏం కాదు, నేను వస్తా నీకోసం, వీలు చూసుకొని ఖచ్చితంగా వస్తా. నా బుజ్జైన కదా, నా బంగారం కదా, సరేనా? వెళ్ళేసి వస్తా నేను.
వెళ్తూ వెళ్తూ ఒక ముద్దు చెల్లొచ్చు కదా గీత.
నిన్న ఇచ్చిన ముద్దుకే ఇంకా కోలుకోలేదు, ఇంకా ముద్ద అడుగుతున్నావా నాకు? <laughs> సరే గానీ ఇప్పుడు వద్దులే రాజు, పొలం కాడికి వస్తా కదా, సరేనా? అప్పుడు ఇచ్చుకుందాం.
సరే గీత, జర తొందరగా రా.
బాయ్ రాజు. అయ్యో దొరగారు లేచినట్టు లేరు, సరే పట్టు పొయ్యి డోరు కొడదాం. ఎవరు లేకపోతే గిట్లుంటదేమో, ఎప్పుడు లేస్తాడో ఎప్పుడు తింటాడో ఎప్పుడు వంటాడో అర్థమే కాదు. అయినా పిల్లం పిల్లలు ఈయనని గట్ల వదిలేసిపోయారు ఎందుకో ఏమో దొరగారిని పాపం. దొరా, ఓ దొరా, లేచిరా లేవలేదా ఇంకా?
ఆ గీత, తొందరగా వచ్చినట్టున్నావు ఇవాళ.
అవును దొరా, నిన్న జరంత లేట్ అయ్యే కదా, ఇక ఏమనుకుంటారో అని చెప్పేసి జర ఇలా తొందరనే వచ్చిన దొర. అయినా కొంచెం పొలం కాడ పని ఉంది, తొందర తొందరగా పని చేసుకొని తొందరగా పోదామని చెప్పి వచ్చిన దొరా.
చాయ్ తాగినావా గీత?
లేదు దొరా, ఇంకా తాగలేదు. ఇక పని అంతా చేసుకొని పోయి తిని పోతా ఇంటికి, ఇంటికించి ఇక ఆడికి పొలం కాడికి పోవాలి దొరా.
జరా చాయ్ పెట్టుకొచ్చి ఇచ్చి నువ్వు ఇంత తాగి పని చేసుకో గీత.
సరే దొరా. మరి
అబ్బా, ఈ రోజు కూడా చాలా చాలా బాగుంది గీత. గీత, ఈ రోజన్నా నిన్ను టచ్ చేస్తా నేను.
ఏం ఆలోచిస్తుండ అబ్బాయి దొరా? ఏమో పట్టి పెద్దల మనకెందుకు, మనం పని అయితే చేసుకుని బయట పడదాం, రాజు దగ్గరకు పోవాలిగా. దొరా, దొరా చాయ్ దొరా
దగ్గరికి రా గీత, అంత దూరం నుండి ఇస్తావేంటి?
తీసుకోండి దొరా.
నీ చేతి చాయ్ చాలా చాలా టేస్టీగా ఉంది గీత, నీలాగానే ఉంది.
అంత వచ్చిందా దొరా? సరే దొరా, మీరు తాగుతుండండి, నేను ఇంకా వేరే వేరే పనులన్నీ చేసుకొని మళ్ళీ వస్తా.
అబ్బా, నీ సొగసు చూస్తుంటే పానం ఊగుటలేదు. ఎప్పుడెప్పుడు ఈ బెడ్ మీదకి నేను గుంజుకోవాలా అనిపిస్తుంది.
బాగుంది లోపల ఇండ్లన్నీ బాగున్నాయి దొరగారివి.
అబ్బా గీత, నీ మీద మస్తు మనసు అవుతుంది. ఈ కప్పు తీసుకొని కిచెన్ లోకి పోదాం గీత.
అయ్యో దొరా, మీరెందుకు వచ్చిర్రు? నేనే వచ్చి తీసుకుంటుంటే కదా.
పర్లేదు గీత, ఏం చేస్తున్నావు, ఎట్లెట్లా చేస్తున్నావు పని చూద్దాం అనుకోని వచ్చిన అట్లనే. ఇంకో కిచెన్ అటు సైడ్ ఉంటది, ఇంక అవన్నీ పనులు చేసుకో సరేనా?
దొరా మీరు నా కాలు దొక్కుతురు దొరా, జర కాలు తీయరే, నొప్పి నొప్పి అవుతుంది.
అయ్యో గీత, సారీ సారీ, చూసుకోలేదు గీత, ఏమనుకోకు గీత.
పర్లేదు దొరా.
గీత, ఏమన్నా సహాయం కావాలా నీకు? అవసరమైతే చెప్పు, హెల్ప్ చేస్తా నేను నీకు.
అయ్యో అవసరం అయితే చెప్తాను దొరా, ఇప్పుడైతే ఏం అవసరం లేదు.
గీత, నీ చేతి మీద ఏమో ఉంది.
అయ్యో దొరా, ఏం లేదు దొరా. దొరా ఎలా టిఫిన్ ఏం చేయమంటారు?
టిఫిన్ ఏమో ఇడ్లీ చెయ్యి. ఇడ్లీ చేసిన తర్వాత కొంచెం మధ్యాహ్నానికి ఓ రెండు చపాతీలు చెయ్యి సరేనా? ఇక నైట్కి ఎట్లాగో సాయంత్రం వస్తావు కదా, అప్పుడు కొంచెము బగారా రైస్ కొంచెం చికెన్ గిట్లా చేతువు సరేనా?
సరే దొరా, మరి ఇక మధ్యాహ్నానికి చపాతీలకి అదేమంటారు, కొంచెము చికెన్ చేసి పెట్టమంటావా లేక ఇక వేరే కూర ఏమన్నా చేయమంటావా?
చపాతీలకి నాకు కొంచెం బెండకాయ ఫ్రై చెయ్యి మధ్యాహ్నానికి. ఇక నైట్కే ఫ్రెష్గా చికెన్ వందువు గాని.
సరే దొరా, చేస్తా మరి.
ఈరోజు నైట్కు ఎట్లా చేయాలి? గీతని కొంచెం అన్నా తాకాలి అని ఉంది నాకు, హగ్ చేసుకోవాలని ఉంది గట్టిగా. ఎట్లా చేయాలా అని ఆలోచన అవుతుంది. మాటలలో మాటలలో పెట్టి ఇక అన్ని రాబట్టాలి. అలా మొగోడు ఎట్లా చూసుకుంటుండు, ఇంకా నాకు కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తుందా లేదా కూడా చూడాలి. ఇప్పుడు లోపలికి పోయి ఏం చేసేది ఉంది నేను? ఏ అమ్మ ఉట్టినే కదా కూర్చునేది. ఇన్నే జరసేపు నిలబడి గీతతో టైం స్పెండ్ చేస్తే బాగుంటది అనిపిస్తుంది. కానీ వచ్చిన కొత్తలనే ఇంకెంక ఉంటే ఏమన్నా డౌట్ వస్తే వెళ్ళిపోగల. చూద్దాం కానీ పట్టు మెల్లమెల్లగా ఇక పోయి హాల్లో కూర్చుంటా నేను.
దొరగారి సంసారము మంచిగా ఉంది. మరి అలా భార్య గిట్లా ఎప్పుడు వస్తారో ఇడికి. దొరగారి పిల్లం ఎప్పుడు వస్తుందో ఏమో మరి ఇడికి. ఇవన్నీ తొందర తొందర కట్ చేసి వంట చేసి బయట పడాలి. దొర పని అయిపోయింది, నేను వెళ్ళనా మరిగా?
అయిపోయిందా? ఇడ్లీలు చేసినావా?
చేసిన దొర, ఇడ్లీలు చేసి గడబెట్టిన టేబుల్ మీద, హాట్ బాక్స్లోనేమో చపాతీలు పెట్టిన, ఇక బెండకాయ ఫ్రై కూడా చేసిన దొర. ఇక అవన్నీ అడబెట్టిన టేబుల్ మీద. ఇక తినుండ్రయ్యా మీరు, నేను పోతాను.
చాలా తొందర తొందరగా చేసినట్టున్నావు పని, చాలా తొందరగా అయిపోయింది. ఇక ఇంకా టైం చాలా ఉంది, మంచి సినిమా వస్తుంది, కూర్చొని చూడొచ్చు కదా గీత కొద్దిసేపు.
అవును దొర, కానీ ఇప్పుడు నాకు ఇక వేరే పని కూడా ఉంది దొర, అందుకే దెబ్బ దెబ్బ పని చేసుకున్నా. పోయేది ఉంది, పోతా ఇక.
అయినా మీరు సినిమాలు చూడరు కదా గీత, సీరియల్స్ కావాలి మీకు. ఎప్పుడు వీటి మీదనే ఉంటుంది మీ ధ్యాస అంతా. ఏమన్నా చూస్తావా సీరియల్స్ నువ్వు?
చూస్తా దొర. అయ్యో, మా టీవీలో వచ్చేటివి 6 గంటల నుంచి ఇక 9:30 వరకు చూస్తా దొర. ఇక మంచిగా ఉంటాయి సీరియల్స్ అన్నీ. ఇక పనికి పోతున్నా అటు ఇటు, ఇక మళ్ళీ ఈడికి పనికి వస్తున్నా. ఇక అన్ని సీరియల్స్ బంద్ అయినాయి, ఏవి చూస్తలేను దొర, ఇక టైం లేక.
మీ ఇంట్లో టీవీ ఉందా గీత?
లేదు దొర, ఇక పక్కింట్లో ఉంది, వాళ్ళ ఇంట్లో పోయి కూర్చొని చూస్తాము. సరే దొర, ఇక నేను పోతా మరి, లేట్ అవుతుంది నాకు.
సరే గీత, పోయిరా మరి, సాయంత్రము జర తొందరగా రా. ఇక బగారన్నము చికెన్ వండేది ఉంది కదా, ఏదో ఇక నువ్వు కొత్తగా వచ్చినావు, నేను కూడా ఇంత పెడదామని చెప్పేసి ఆలోచనతోటి చెప్తున్నా, సరేనా?
సరే దొర, వస్తా మరి.
ఈరోజు నైట్ కన్నా కొంచెము మంచి చేసుకోవాలి నేను గీతని. ఈ అమ్మాయి ఈమె ఇంకానే ఉరకాలనిపిస్తుంది, ఏందో ఏమో ఈమె అంత అట్రాక్ట్ చేస్తుంది నన్ను. అబ్బా, టీవీలో ఈ సీన్ చాలా బాగుంది, ఈరోజు సాయంత్రము ఇది ట్రై చేయాలి, గీతతో ఇవన్నీ ట్రై చేయాలి. మంచి మంచి సీన్స్ ఉన్నవి, కానీ ఒప్పుకుంటుందో లేదో అని ఆలోచన అవుతుంది చాలా. ఎట్లయినా సరే ఈ పిల్లని పటాయించాలి, భలే ముద్దుగుంది.
రాజును కలిసి ఇక మా పొలం కాడికి పోయేది ఉంటుంది, కొద్దిసేపు టైం స్పెండ్ చేయాలి. ఇక ఏమనుకుంటుండో ఏమో ఈ పిల్లగాడు. అయినా నాతోటి మాట్లాడితే రాజు ఆరోగ్యం కుదుట పడుతుంది, నా మీదనే బెంగ పెట్టుకొని అట్లా అయ్యిండు. జరా పానము హుషారు చెయ్యాలి రాజుకి. అలా కొద్దిసేపు రాజుతోటి సరదాగా గడిపితే ఇక మంచిగా ఉంటుంది, సంతోషపడతాడు. రాజు ఉన్నాడు, కూర్చొని ఉండు. వాళ్ళ భార్య అయితే లేదు కదా, పంపించేసినట్టున్నాడు. మంచి పని చేసిండు, వచ్చే టైంకి ఆమె లేదు. రాజు ఏం చేస్తున్నావు? అయిపోయిందా పని, నీళ్ళు పట్టేది?
అయిపోయింది గీత, నీకోసమే ఎదురు చూస్తున్నా, ఎప్పుడెప్పుడు వస్తావా అని.
మీ ఆయన తొందరనే పంపించినట్టున్నావు.
అవును, మళ్ళీ నువ్వు వస్తావు కదా, కొంచెం ఎక్కువసేపు టైం స్పెండ్ చేయొచ్చు అనేసి తొందరగా పంపించేసిన.
చెప్పు రాజు, ఇంకా ఏంటి విశేషాలు?
అవును గీత, అసలు నిన్న ఏమైందో ఏమో, ఇక మా ఆమె అంటుంది, ఏమయ్యా గీత పేరు ఒకటే తలుస్తున్నావు నిద్రలో, ఏమైంది అని అడిగింది. ఇక చాలా గట్టిగానే అడిగింది, ఏమనిపించిందో ఏమో ఆమెకు.
అయ్యో మరి ఎట్లా, ఏం చెప్పినావు?
సరే కానీ నువ్వు నా మీద కూర్చో, చెప్తూ ఉంటా.
అబ్బా పర్లేదు రాజు, పక్కన కూర్చుంటలే, కానీ చెప్పు ఏమైంది? నేను ఇంత టెన్షన్గా అడుగుతుంటే నువ్వు ఇట్లా కూల్గా రా మీద కూర్చో అని చెప్తున్నావు, ఏం చెప్పాలి చెప్పు రాజు నీకు?
ఏమోనే, ఏమో కళ వచ్చింది. ఆ కళల ఇక గీత, నువ్వు, నేను, ఇంకా ఎవరెవరో ఉర్రాడా. అయితే గీత మాట్లాడి పోతా ఉంది. పోతుంటే నువ్వు ఎందుకో గీతను పిలుస్తూ ఉన్నావు. అయితే ఆమెకి వినిపిస్తలేదు. వినిపించకపోయేసరికి నేను పిలిచిన, గీత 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 అని పిలిచిన. దానికి ఇక నువ్వు అట్లా అనుకుంటావేంది, కళ వచ్చింది, కళ్ళ పిలిచిన అట్లా అని చెప్పిన. ఇక నమ్మినట్టే ఉంది. కానీ చూడాలి ఇంటికి పోయినాక ఇంకేమంటుందో ఏమో మరి.
అబ్బా మంచిగానే మేనేజ్ చేసినావులే, గిట్లనే చేయాలి, లేదంటే దొరికిపోతాం రాజు. ఇప్పటి నుంచే దొరికిపోతే ఎంత గలీజ్ ఉంటుంది. ఇంకా మనము ఏం చేసిందే లేదు, అయినా సరే ఎవ్వరికి దొరకొద్దు మనము. నలుగురికి తెలిస్తే గోగాలు ఇట్లానంట, రాజు గా గీత గిట్ల చేసిర్రంట గట్ల చేసిర్రంట అని అంటారే. అందుకే చెప్తున్నా నీకు, విను. ఇప్పటి నుంచి కొంచెము కలవడము తగ్గించుకుందాము. ఇక ఎడికన్నా పోయే కలుసుకోవాలి. ఇట్లా పొలాల కాడ కలుసుకుంటే ఎవరైనా ఊరోళ్ళు చూస్తే ఇంకా చాలా కథ అవుతుంది. కాకపోతే ఏం చేతు, నీకు జ్వరం వచ్చే, ఇక నేనా బయటకు వచ్చేటట్టు లేదు, పని ఎక్కువ అయ్యింది ఇంకా అట్లా అని చెప్పేసి నేనే పొలం కాడికి వస్తా అని చెప్పిన. ఇంకోసారికి అయితే ఇక మనము బయటికే పోవాలి ఒక రోజు చూసుకొని. ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అనేది నేను చెప్తా, కానీ ఇక నువ్వు ప్లాన్ చెయ్యి మనం ఏడిపోదాము అని చెప్పేసి, సరేనా?
తిన్నావా గీత ఏమన్నా మరి?
తిన్న రాజు, ఇగో దొరగారింటికి పోయినా కదా, ఇక ఆడనే ఇంత చాయ్ తాగినా, తాగి ఇంత ఇడ్లీలు చేయమన్నాడు, చేసి అవి కూడా కొంచెం తినేసి వచ్చిన నేను. ఇక మధ్యాహ్నానికి ఇక చపాతీ ఇట్లా చేయమన్నాడు, అవన్నీ చేసి ఇంకా నీ దగ్గరికి దబ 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 ఉరికొచ్చిన.
గీత, ఒకటి చెప్పనా నీకు?
చెప్పు రాజు, పర్లేదు.
ఆడ పని మానేయి, పైసలే కదా నీకు కావాల్సింది, నేను ఇస్తా కానీ నెల నెలకి. ఇంకా వద్ది, ఆడ నాకు మంచిగా అనిపిస్తలేదు.
ఏ ఊకో రాజు, చిన్న గిత్తత పనికి నువ్వు మళ్ళీ నాకేడిస్తావు పైసలు చెప్పు. ఇక నీ మీద ఎంత అంటే ఆధారపడతా నేను, నా పని ఏదో నేను చేసుకుంటా. అల్కా ఉంది పని, ఒక్కడే ఉంటాడు, ఎంత పని ఉండదు, దెబ్బ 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 చేసుకొని బయట పడుతున్నా, నాకే అలసట లేదు, నువ్వెందుకు అంత అదైపోతున్నావు రాజు?
ఏమోనే, నాకు నువ్వు అట్లా పోవడము ఇష్టం అనిపిస్తలేదు, ఏం చేయమంటావు చెప్పు.
ఏం కాదు రాజు, ఎక్కువ ఆలోచించకని చెప్పినా కదా నీకు, ఇట్లా ఆలోచించి ఆలోచించే జ్వరం తెచ్చుకున్నావు.
సరే కానీ ఒక ముద్ది రాదే.
అబ్బా ఎప్పుడు ముద్దేనా నీకు రాజు?
మరి కొత్తగా ఇంకేమన్నా ఇస్తావా?
చీ పాడు, నీకు అస్సలు సిగ్గలేదు.
సరే కానీ కొంచెము దగ్గరికి వచ్చి జర అత్తుకోవి నన్ను.
ఒక సాంగ్ పాడొచ్చు కదా నా కోసము గీత?
నాకు పాటలు ఎక్కువ రావు రాజు, నేను పాడలేను. అంత కావాల్సి ఉంటే రేపు ఒకసారి నేర్చుకొని వచ్చి పాడతలే. ఈరోజు అయితే నాకు ఏ పాట రాదు, నేను పాడలేను. సరేనా మరి, నేను బయలుదేరుతా ఇక.
అప్పుడే నా గీత, ఎందుకు ఇంత తొందర?
ఏం లేదు రాజు, ఇక మా ఆయన కూడా వస్తా అని చెప్పిన పొలం కాడికి వచ్చి జరా నేను కూడా నీకు సాయం చేస్తాయా అని చెప్పిన, మళ్ళీ ఆడికి పోవాలి ఇక అట్లా అని చెప్పేసి పోతా అంటున్నా.
నాకంటే నీకు నీ మొగడే ఎక్కువైండా ఇప్పుడు చెప్పు.
ఏ గట్ల అనకు రాజు, పాపము ఆయన మంచోడు, నువ్వు తప్పు అర్థం చేసుకోకు. ఇక ఆయనకి ఎవరు చెప్పు, నేనే కదా చూసుకోవాల్సింది. గట్ల ఆలోచిస్తావేంది? నువ్వేం తక్కువ కాదు నాకు, ఆయన ఏం తక్కువ కాదు. కాకపోతే ఇక ఏం చేస్తాము, నీ మీద మనసాయే ఏం చేయలేకపోతున్నా గంతే. నువ్వేదో పెళ్ళికి ముందన్న కలిసి ఉంటే ఇద్దరం పెళ్లి చేసుకొని మంచిగా జంటలాగా ఉంటుంటిమి. ఇక తప్పదు, ఇప్పుడు పెళ్ళి అయిపోయినాక పరిచయం అవుతుంది, ఏం చేస్తాను చెప్పు.
ఓ గీత, నీ మొగనికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నావు నాకంటే. ఏంది నీ బక్కోని గురించి అంత ఆలోచిస్తున్నావా నువ్వు?
అయ్యో రాజు, ఎందుకు అట్లా ఆలోచిస్తున్నావు? ఫస్ట్ నేను నీకే ఇస్తున్నా, కాకపోతే నువ్వే తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. ఇక పెళ్ళైనాక తప్పదు రాజు, ఏం చేస్తాం చెప్పు. ఆయనని ఎట్లా చూడాలి మరి? ఇక నీకే కదా ఎక్కువ ఇష్టపడుతున్నా నేను, నీకు తెలియంది కాదు కదా. ఇష్టపడింది ఇక్కడ దాకా వచ్చినానా నీకోసము చెప్పు. సరేనా రాజు, పోనా నేను మరి? చెప్పు రాజు.
సరేనే వెళ్ళు మరి, ఇక ఏం చేస్తా, ఇక ఉండమంటే ఉంటావా ఏంది?
అరే అలగకురా బాబు నువ్వు, ముద్దియనా బుజ్జి బంగారం. సరేనా, నేను వెళ్ళొస్తా రాజు.
ఎందుకు అంత సిగ్గుపడుతున్నావు?
చీ పో రాజు నువ్వు మరీను.
సరే వెళ్ళు, నీ బక్క మొగం దగ్గరికి పోయి అని బాధ ఏందో చూడు.
బాయ్ రాజు, బాయ్. రేపు వస్తా మళ్ళీ మీ ఇంటికి.
సరేనే మరి.
అయ్యో రాజు, ఒకటి అడుగుదామని మర్చిపోయినా. ఏం లేదు రాజు, ఇగో మా పొలంలో కూడా మందు చల్లేది ఉంది, నువ్వు మందు సంచులకు పోతున్నావు అంట కదా. మరి ఇంకా మొన్న మనం అంటే కలవనీకి పోయినాం కానీ ఎట్లాగో మీ దాంట్లో కూడా మందు చల్లేది ఉంది, ఇక మా దాంట్లో కూడా చల్లాలి, తీసుకొస్తావా? ఓ 4 బస్తాలు ఎక్కువ పట్టుకరా మాకు కూడా.
మరి నీ మొగనికి ఏమని చెప్తావే నేను తీసుకొస్తే?
ఏదో ఒకటి చెప్తా, నువ్వైతే తీసుకురావయ్యా. పైసలు ఆయననే ఇస్తాడు నీకు, మా ఇంటికి వత్తువు, ఆ వంకతోటన్నా మా ఇంటికి వస్తావని చెప్పేసి నేను చెప్తే నువ్వేమో ఓ పెద్ద టెక్కు పడుతున్నావేందయ్యా.
సరే పటే తీసుకొస్తా.
సరే రాజు, ఇక చాలా టైం అయింది, పోతా ఇక నేను.